హాయ్, నమస్తే. నేను aelikatte Shankar Rao, right politics. ఈరోజు మన అతిథి alugubelli ramachandra reddy గారు. మంచి రచయిత, కవి, అన్నిటికంటే సహృదయులు, విశ్రాంత ఉపాధ్యాయులు. వారితో ముచ్చటించుకుందాం sahitya muchatlu. సార్ నమస్కారం. చాలా సంతోషం, సాహిత్య ముచ్చట్ల పేరుతో ఈరోజు మీతో మాట్లాడే అవకాశం దక్కింది.
సంతోషం,
అది నోముల సార్ ఇంట్లో.
అది గొప్ప విషయం ఇంకా
సార్, sahitya muchatlu అంటే మనం పుస్తకాలు వీటి లోతుల్లోకి పోకుండా మీ సాహిత్య ప్రయాణం గురించి మాట్లాడుకుందాం సార్.
అంతే.
సాధారణ ముచ్చట అంటే ముచ్చట్లాగానే మాట్లాడుకుందాం. మీ సాహిత్య ప్రవేశం ఎట్లా సార్? సాహిత్యం వైపు ఎట్లా ఆకర్షితులయ్యారు?
మనం ఎంత పై పై ముచ్చట్లు అని అనుకున్నా కానీ దాని లోతుల్లో కొన్ని నేపథ్యాలు బయటకు వస్తుంటాయి.
అవును.
మొదటి నుంచి కూడా నాకు ఈ పద్య రచన, గేయ రచన వీటిన్నిటి మీద రాయకపోయినా కానీ ఆసక్తి ఉండేది. నేను 9వ తరగతిలో ఉన్నప్పుడే మా గురువుగారు ఏకనాథం గారు తెలుగు ఛందస్సు చెప్పినారు. ఆ సందర్భంగా ఉత్పలమాల, చంపకమాల, ఆ పద్యాలు, వృత్తాలన్నీ, చందో నిబంధనలు అవన్నీ చెప్తున్నప్పుడు సాయంకాలం ఇంటికి పోగానే ఇట్లయితే నేను కూడా రాయొచ్చు కదా అనుకొని ఒక ఉత్పలమాల పద్యం రాసుకొని వచ్చినాను.
అవును. హై స్కూల్ లెవెల్లో.
హై స్కూల్ ఉన్నప్పుడు, 9thలో ఉన్నప్పుడే. అయితే లాల్ బహదూర్ శాస్త్రి గురించి అప్పట్లో 65 ఆ ప్రాంతంలో ఆయన ఇంపాక్ట్ బాగుండేది, ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి కదా అప్పుడు.
రాసుకొస్తే మా సారు చూసిండు, నువ్వే రాసినావురా ఇది అన్నాడు. అవును సార్ నేనే రాసిన అన్నాడు. ఆశ్చర్యపడ్డాడు ముందు.
అవును.
అందుకని లేదు సార్ నిజం సార్, ఇట్లా మీరు చెప్పిన నిబంధనల ప్రకారంగా ఇవన్నీ రాసిన అంటే చూసిండు, చాలా ఆనందపడ్డాడు మా సారు. అది మొట్టమొదటి నా ప్రయత్నం.
అచ్చా అచ్చా.
ఆ తర్వాత ఒక గేయం వెంకటేశ్వర స్వామి మీద ఒక గేయం రాసిన అప్పట్లో. అప్పుడు మనకు వాదాలు ఇట్లాంటివి ఏమీ లేవు. వాదాలు వాటికి సాహిత్యవాదాలకు ఇంకా అప్పుడప్పుడే.
అంటే సాహిత్యవాదాలు అంటే సాహిత్యంలోకి మీరు సీరియస్గా రాలేదు కాబట్టి. అవునవును, హై స్కూల్ లెవెల్లోనే కాబట్టి అవన్నీ ఏం తెలియదు.
ఆ తర్వాత క్రమంగా ఈ 66లో విశాఖ ఉక్కు ఉద్యమం వచ్చింది. అప్పట్లో కొంచెం మా మీద రాజకీయ ప్రభావం పడ్డది.
ప్రభావం ఉంటుంది.
అప్పటికే నేను
అంటే అప్పుడు 66లో అంటే మీరు చదువు విద్యార్థి, 10th క్లాస్లో.
10th క్లాస్లో ఉన్నా. అయితే హై స్కూల్లో స్టూడెంట్ యూనియన్ జనరల్ సెక్రటరీ, 10thలో జనరల్ సెక్రటరీనే నేను, 11th క్లాస్లో కూడా జనరల్ సెక్రటరీ. ఆ రకంగా కొంచెం బాగా రాజకీయాల ప్రభావం కూడా మా మీద అప్పట్లో ఉండేది. ఆ తర్వాత కొంచెం ఆలోచన విధానంలో మార్పు వచ్చింది అది అనమాట.
తర్వాత ఇప్పుడు మామూలుగా సీరియస్గా మీరు సాహిత్యం వైపు అంటే ఉద్యోగ ప్రవేశం ఇది ఎప్పుడు మీకు?
ఉద్యోగ ప్రవేశము 73. ఉద్యోగ ప్రవేశం కంటే ముందే సాహిత్య ప్రవేశం జరిగింది.
అవును, అది హై స్కూల్లోనే కదా, హై స్కూల్లోనే.
హై స్కూల్లో కాదు కానీ 69లో పీయూసీలో ఉన్నా, ఎన్జీ కాలేజీలో పీయూసీలో ఉన్నా. 69లో తెలంగాణ ఉద్యమం వచ్చి ఒక అకాడమిక్ ఇయర్ లాస్ అయింది ఎడ్యుకేషన్లో.
అవును.
అప్పుడు ఏం చేసినంటే నేను ఆ పీయూసీ డిస్కంటిన్యూ చేసి ఇక్కడ ఎస్జిటి ట్రైనింగ్కు అప్లై చేసుకున్నాను, టీచర్ ట్రైనింగ్కు అప్లై చేసుకున్నాను. సీట్ దొరికింది, అందులో జాయిన్ అయ్యాను. ఆ 69లో ట్రైనింగ్లో జాయిన్ అయిన తర్వాత నాకు మేడి యాదగిరిరెడ్డి గారితో పరిచయం అయింది.
మేరెడ్డి యాదగిరిరెడ్డి గారు. ఓకే.
ఆయన నాకంటే 1 ఇయర్ సీనియరు, నేను 1 ఇయర్ జూనియరు.
సరే.
అయితే అప్పట్లోనే ఇలాంటి సంస్థలు ఏమన్నా ఉంటే బాగుండేది, మనకు కొంచెం మెలకువలు చెప్పేవాళ్ళు ఉంటే బాగుంటే, సాహితీ సంస్థలు ఉంటే బాగుండేదని నాకు అనిపించేది.
సాహిత్య సంస్థలు, సాహిత్య సంస్థలతో
అనగానే మేరెడ్డి గారు పరిచయం అయింది. ఇక్కడ మనకు యువ రచయితల సమితి అనేది ఒకటి సంస్థ పెట్టినాము.
అప్పుడే పెట్టిండ్రు వాళ్ళు.
అప్పటికే 4 ఏళ్ళు అయింది.
అవును.
కాంచనపల్లి చిన్న వెంకటరామారావు గారి నేతృత్వంలో ఆ సంస్థ నడుస్తుండే. సంఖ్య 5-10 మంది ఉన్నా కానీ చాలా సిన్సియర్ ఎఫర్ట్ చేసేది అందరూ కూడా.
అవును. సో తర్వాత మీరు ఆ యువ రచయితల సమితితో
ప్రతి ఆదివారం సమావేశాలు ఉండేది, అందరి మధ్యన కూర్చునేది, వాళ్ళ చర్చలు వినేది, కథలు వినేది, కవితలు వినేది. క్రమంగా నేను కూడా ఈ రచనా వ్యాసంగంలోకి వచ్చేసిన అన్నమాట.
అప్పుడు కాంచనపల్లి వారు ఇట్లా వచ్చి మాట్లాడేవారు, కాంచనపల్లి చిన్న వెంకటరామారావు గారు.
చాలా తప్పనిసరి. ప్రతిరోజు ప్రతి ఆదివారము మా సభల్లో సారు ఉండేది, మంచి గైడ్లైన్స్ మాకు చెప్తుండేది. మేము ఆదివారం రాగానే కథ కవితో రాసుకొని పోవాలి, చదవాలి. అంత చదివిన తర్వాత దాని మీద చర్చ పెట్టేది వెంకటరామారావు గారు. ఒక మొదటిసారిగా నేను ఒక కథ రాసుకొని పోతే అనేక ప్రశ్నలు వేసి నన్ను చెమటలు పట్టించిండు సార్. నీవు ఎవరి కోసం రాసినవు ఈ కథ అంటే, అందులో అంటే నువ్వు శ్రమజీవి పక్షంలో ఉన్నవా, దోపిడీ వర్గం పక్షంలో ఉన్నవా అని క్రమంగా మా మధ్యన ఒక ఏమంటారు దాన్ని, ఒక వర్గ దృక్పథము,
అంటే ఆయన లెఫ్ట్ ఐడియాలజీ నుంచి
లెఫ్ట్ ఐడియాలజీ కలవాడు కాబట్టి అది మాకు ఇంపాక్ట్ చేసేది.
అవును.
అది ఆ రకంగా వాస్తవానికి మొదట్లో ఎక్కువగా విశాలాంధ్ర బేస్డ్ పత్రికలకే ఎక్కువ రాసిన నేను, కథలు కవితలు
అంటే అప్పట్లో అవే కదా, ఇప్పుడు 70 ప్రాంతంలో ఉన్న మొత్తం లెఫ్ట్ ఐడియాలజీ యాక్టివిస్టులైన వాళ్ళే, పత్రికలైన వాళ్ళే, సాహిత్యమైన అదే కదా, వాతావరణం అదే ఉంది కదా.
అదే. అవును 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 అవును. జర్నలిస్టుల సంఖ్య కూడా ఎక్కువ వాళ్ళ.
అంత మొత్తం ఆంధ్ర వాతావరణమే అది ఉంది, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాతావరణమే అది ఉంది.
అవును అవును. ఆ రకంగా నేను కథలు రాయడము, కవితలు రాయడము, మొదటిసారిగా సైరన్ అనే కవితా సంకలనంలో నా కవిత వేసిన.
సో కవిత సరే. ఓకే.
అయితే 71లోనే నాది విశాలాంధ్రలో ఒక సండే ఎడిషన్లో గూడు చేరని పక్షి అనే ఒక కథ వచ్చింది. చాలా మంచి ఏమంటారు ప్రభావం ఉండేది.
దేంట్లో వచ్చింది సార్ అది?
విశాలాంధ్ర,
విశాలాంధ్రలో గూడు చేరని పక్షి.
విశాలాంధ్ర మే నెలలో ఆదివారం ఎడిషన్లో.
మనకి ఈ కథనే కదా నల్గొండ కథల్లో ఉంది,
ఇది కాదు సార్, అంతరాలు భేదాలు
అంతరాలు భేదాలు. మొత్తం ఎన్ని కథలు రాసింది మరి మీరు అప్పట్లో?
సుమారుగా 8-9 ఉంటాయి.
అవన్నీ అందుబాటులో ఉన్నాయా సార్ ఇప్పుడు?
కొన్ని ఉన్నాయి, కొన్ని వెతకాలి.
<laughs> సార్ మరి సాహిత్యంలో ఒక వర్గ దృక్పథము ఇటువంటి ఆలోచన ఆ ప్రభావంలో ఉన్నారు. కాంచనపల్లి చిన్న వెంకటరామారావు గారు లాంటి పెద్దల సాన్నిధ్యంలో ఉన్నారు, కథలు రాసిండ్రు. ఇవైన తర్వాత మళ్ళీ బాల సాహిత్యం వైపు మళ్ళీండ్రు.
అయితే నేను ఉద్యోగంలోకి చేరిన తర్వాత టీచర్గా నాకు పిల్లలతో ఎక్కువ సంబంధం ఉంటుంది కదా, ఎక్కడ ఉంటుంది.
అటాచ్మెంట్ పెరిగింది. ఓకే.
అయితే మరీ ముఖ్యంగా నా సర్వీస్లో ఎక్కువ ఆంగ్ల బోధనే చేసిన. Entire service I taught only English. వేరే సబ్జెక్టులు టీచర్ లేనప్పుడు వేరే సబ్జెక్టులు కూడా ఇచ్చిన చెప్పినాం. కానీ అప్పుడు ఇంగ్లీష్లో రైమ్స్ ఉన్నాయి కదా, దానికి ఎలాంటి ఛందస్సు అట్లాంటిది ఏమి ఉండదు. మరి ఇంగ్లీష్లో రైమ్స్ పోలినటువంటి కవితలు గేయాలు తెలుగులో ఎందుకు ఉండకూడదు అనే ఆలోచన వచ్చింది. అయితే ఆ ప్రభావంతో 79లో ఈ ద్రాక్ష గుత్తులు వేసినాను, బాల సాహిత్యం, బాలగేయాలు, అదే ఇంగ్లీష్ రైమ్స్ ఇమిటేట్ చేస్తూ
సార్ బాల సాహిత్యం, బాలగేయాలతో అంటే అంటే ఆ ఇంగ్లీష్లో మాత్రమే ఉన్నాయి, తెలుగు పిల్లలకు కూడా అటువంటి గేయాలు ఉండాలి కదా
అనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేసిన అనమాట.
అచ్చా అచ్చా. ఇది 70 ప్రాంతంలో వేసారు, 79లోనే వచ్చేసారు.
9. అవును.
సార్ సార్.
అయితే ప్రతి గేయానికి బొమ్మ కూడా, చిత్రం కూడా ఉంటే ఇంకా పిల్లలకు బాగుంటుందని అది కూడా చేయించాను.
అవును. అవును. కాకి ఉపాయము ఇట్లాంటివి.
అప్పట్లో రామ్మూర్తి గారు ఉండేది, గీతా విజ్ఞాన మందిర్లో టీచర్ రామ్మూర్తి గారు ఆ చిత్రాలు వేసినారనమాట.
అవును, ఆర్టిస్ట్ ఉండే.
అది
సార్ సార్. తర్వాత అదే మళ్ళీ సంపెంగమాల కూడా అప్పుడే వేసిందే. ఆ క్రమంలో ఆ క్రమంలో ఆ క్రమంలో
అప్పుడు ఇది 2000 ఆ క్రమంలో ఒక 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ వేసిన, మళ్ళీ ఒకటి కూడా వేస్తే బాగుంటుంది.
అవును అవును. ఇదంతా ఈ పిల్లల ప్రభావమే,
పిల్లల ప్రభావం, పిల్లల కోసమే నేను ముందు మాటలో కూడా నేను అదే రాసుకున్నా, పిల్లల కోసమే ఒక కొత్త తరహా ప్రయోగం చేయాలనే ఉద్దేశంతో చేసిన.
పిల్లల కోసం, పిల్లలతోటి ఉన్నటువంటి మీ సార్ సార్.
మా ముందు మాటలో ఆ విషయాలన్నీ రాసిన, ఎందుకు ఇవి రాయాల్సి వచ్చింది.
ఇక మామూలుగా మీ మీ పేరు చెప్పగానే నేను దీంట్లో వినేది ఏంటంటే ఈ సంపెంగమాల, ద్రాక్ష గుత్తులు అనే దాని మీదనే మీ పేరు ముడిపడి ఉంటుంది.
ద్రాక్ష అంతే.
ఎవరన్నా అనగానే అలుగుబెల్లి రామచంద్రారెడ్డి గారు ఈ పుస్తకాలు వేసిండ్రు, బాల సాహిత్యంలో నాణ్యమైన ఈ
అవునవును, నాణ్యమైన అలాగనే తొలి రోజుల్లో
తొలి రోజుల్లో నాణ్యమైనవి. ఇప్పుడు తర్వాత చాలామంది రాసినా కానీ
అదేదో పుస్తకం కావాలని రాసినట్టుగా ఉంటుంది.
ఆ తాపత్రయం కొద్దీ వేసిన కొంత అది కొంత మరి వాళ్ళ అధ్యయన లోపమో ఏమిటో కానీ అది కనబడుతుంది. మీరు 70 ప్రాంతంలో, 70, 80 ప్రాంతంలో వేసిన, 79లో వేసినా కానీ కొంత పర్ఫెక్ట్గా అనిపిస్తుంది.
79లో
నేను కూడా ఇవన్నీ చదివిన వాడిని.
అవి కంటెంట్ బేస్డ్, సైకలాజికల్ బేస్డ్, పిల్లల ఏజ్ పరిధిలో ఉండాలనే ఉద్దేశంతో ఆలోచించి అవి రాయటం జరిగింది.
అవును. తర్వాత మళ్ళీ చాలా గ్యాప్ వచ్చింది మీకు ఈ బాల సాహిత్యము.
అంటే నేను పత్రికలకు అక్కడిక్కడ రాసాను. బాల సాహిత్యం మాత్రం ఈ రెండే పుస్తకాలు. ఏదో అడల్ట్ పోయిటరీ రాసిన, కవితలు రాసిన, గేయాలు, మరి ముఖ్యంగా రాగయుక్తంగా పాడే గేయాలు చాలా ఉన్నాయి.
కవితలు రాసింది. తర్వాత మీకు ఇప్పుడు ఆ కాంచనపల్లి దాని నుంచి పడ్డ తర్వాత మీకు కొత్త సాహిత్య వాతావరణం వచ్చింది, కొత్త కవులు అప్పుడు ఎవరెవరితో మీకు సాన్నిధ్యం ఉండేది?
అవునవును అవును. అంటే జిల్లాలో వరకు చూసినట్టయితే కాంచనపల్లి గారు, బోయ జంగయ్య గారు, నిర్మల్, ఆ తర్వాత ఇక నోముల సత్యనారాయణ గారి ప్రభావం బాగా ఉండేది. సత్యనారాయణ గారి తర్వాత సుంకిరెడ్డి నారాయణ రెడ్డి, బోధనం,
బోధన నర్సిరెడ్డి గారు.
అవును, ఇలాగా కొత్త కొత్త వాళ్ళు వచ్చేసారు.
అవును.
కొంతమంది బాగా రిచ్గా డెవలప్ అయ్యిండ్రు, కొంతమంది అట్లా అలాగా ఉండిపోయిండ్రు. వాళ్ళ ఏదో హాబీగా రాసుకున్న వాళ్ళు కొందరైతే, ప్రొఫెషనల్ రైటర్గా నిలబడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు బెల్లి యాదయ్య గారు, ఇవి తర్వాత వచ్చిన వాళ్ళే.
తర్వాత వచ్చినటువంటి అవును. తర్వాత మీరు చాలా వరకు సాహిత్య కార్యక్రమాలకు వస్తుంటారు, కవులు రచయితలను ప్రోత్సహిస్తుంటారు.
తప్పనిసరి
నా ఓటి వాళ్ళను కూడా మీ ధైర్యం పెంచారు, ఆత్మవిశ్వాసం పెంచారు, ఎంకరేజ్ చేశారు.
తప్పనిసరి. అవును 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 అవును
నా పుస్తకాలు ఇట్లా ఎప్పుడన్నా మీకు ఇచ్చినప్పుడు ఆ బ్లెస్సింగ్స్ ఇచ్చారు, నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చారు.
అవును అవును
సీరియస్ సాహిత్యాన్ని చదువుతారు, ఇష్టపడతారు. బాల సాహిత్యం వరకే ఒక రకంగా గ్యాప్ వచ్చింది. కానీ అనుకోకుండా మళ్ళీ narra Raghava reddy జీవితాన్ని మీరు రికార్డ్ చేయాలనిపించింది.
అవును
సో narra Raghava reddy గారు కమ్యూనిస్ట్ యోధుడు, ఆయనను తెలియని వాళ్ళు ఉండరు.
అవును. ఇది
యాక్చువల్గా ఇది రెండో ప్రింటు.
రెండు
మొదటి ప్రింటు ఎర్ర కలర్లో వేసింది, అది ఇది సెకండ్ ఎడిషన్.
సెకండ్ ఎడిషన్ ఇది.
మొదటిదేమో 50 ఏళ్ల ప్రజా జీవితం,
అదేమో పూర్తిగా ఎర్ర రంగుతోటి పొలిటికైజ్డ్, ఇదేమో కొంచెం కమర్షియలైజ్డ్, ఒక సాహిత్య విలువలను.
పూర్తిగా ఎర్రతో అది కొంత నాణ్యంగా కూడా లేదు. చూడగానే కొంత డిగ్నిఫైడ్గా అనిపిస్తుంది.
అవును
అదేమో మొత్తం కమ్యూనిస్టు వాసన కనపడేది.
అవును
50 ఏళ్ల ప్రజా జీవితం అనే పేరుతో అప్పుడు వేసిండ్రు. తర్వాత దాన్నే మార్చి కమ్యూనిస్టు యోధుడు, శాసనసభ ధీరుడు Narra Raghava Reddy, ప్రజాశక్తి బుక్ హౌస్ వాళ్ళు వేసిండ్రు.
అవును.
అయితే దీన్ని అప్పుడు narra Raghava reddy గారు పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకొని ఉంటున్నారు,
రిటైర్ అయిండు.
అయిండు వట్టిమర్తి.
అవును.
ఇప్పుడు మీకు ఆయనకు సాన్నిహిత్యం ఎట్లా?
సాన్నిహిత్యం అంటే మాకు బంధుత్వం కూడా ఉన్నది. అయితే మాకు బంధుత్వం లేకముందే నేను ఆయన అభిమానిని.
1967 ఎలక్షన్లో మా ఊరికి గొల్ల సుద్దులు చెప్పడానికి, దానికి ప్రచారానికి వస్తుండేది.
ప్రచారంలో భాగంగా వచ్చాడు.
మా నాన్నగారు కూడా కొంచెం పార్టీ అభిమాని, పనిచేస్తుండేది.
హుహు. హ్మ్.
పెద్ద గట్టి కార్యకర్త కాకుండా కానీ అభిమాని.
హ్మ్.
ఆ రకంగా ఆయన మీద అభిమానం ఉండేది. ఒకసారి ఆ రోజుల్లో నాకు ఒక ఇన్కమ్ సర్టిఫికెట్ కావాలి.
హ్మ్. హ్మ్.
67లోను మొదటిసారి ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ కోసము గజిటెడ్ ఆఫీసరు లేదా ఒక లెజిస్లేటర్ కూడా ఇవ్వచ్చు, అట్లా ఉండే ఇవ్వచ్చు.
హుహు. ఎమ్మెల్యే కూడా ఇవ్వచ్చు. ఆహా!
అయితే నార్కట్పల్లి బస్ స్టాండ్లో సార్ కనపడ్డాడు. కనపడితే పోయి నమస్కారం పెట్టి, సార్ నాకు ఇట్లా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి అంటే ఆయన అప్పటికప్పుడే ఆయన లెటర్ హెడ్ తీసుకుండే దాని మీద రాసిండు, ఇంగ్లీష్లో రాసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్కమ్ సర్టిఫికేట్ ఇష్యూ చేసిండు అనమాట. అంటే మేము తర్వాత అనుకున్నాం, సారు మరి ఏం చదువుకోలేదంటారు, మరి ఇంగ్లీష్ లెటర్ రాసిండు అంటే, తర్వాత నేను పుస్తకం రాస్తున్న సందర్భంలో ఇప్పుడు నాకు ఈ మాత్రం ఇంగ్లీషు నేను జైల్లో ఉన్నప్పుడు చదువుకున్నాను అన్నారు. జైల్లో ఉన్నట ఒక ఇంగ్లీష్ మాస్టర్ కూడా ఉన్నాడట అందులో.
<chuckles> అచ్చా! అచ్చా!
అంటే ఒక లెక్చరర్ ఎవరో ఉన్నాడు, ఆయన నేర్చుకున్నాడు ఎప్పుడు ఎమర్జెన్సీలో.
జైల్‌లో. అచ్చచ్చ! వాళ్ళ దగ్గర నేర్చుకున్నాడు. సో, ఇప్పుడు నర్ర రాఘవరెడ్డి గారిది వట్టిమర్తి. మన నార్కట్పల్లి మండలం, చిట్యాల మండలం.
వట్టిమర్తి, అవునవును, చిట్యాల మండలం.
చిట్యాల మండలం. మీది కూడా అటు సైడే కదా?
అవును, మాది నెమ్మాని, నార్కట్పల్లి మండలం, పక్క పక్కనే
నెమ్మాని. నార్కట్పల్లి అంటే పక్క పక్క విలేజ్‌లే. సో, అట్లా కూడా సంబంధాలు ఏర్పడ్డాయి.
సంబంధాలు. ఇక తర్వాత నాకు 74లో పెళ్ళి అయిన తర్వాత వాళ్ళకు మాకు రిలేషనే వచ్చేసింది బాగా.
ఓకే. హ్మ్.
వాళ్ళ ఇంటికి కార్యాలకు మేము పోయేది, వాళ్ళు కూడా మా ఇంటికి కూడా వస్తుండే ఏర్పడ్డాయి.
వ్యక్తిగత సంబంధాలు కూడా ఏర్పడ్డాయి. సో, అప్పుడు మీరు ఇప్పుడు సీరియస్ కమ్యూనిస్టు రచనలు, కమ్యూనిస్టు జీవిత చరిత్రలు అంటే చాలామంది మామూలు కవులు దూరంగానే ఉంటారు.
ఉంటారు ఉంటారు.
కేవలం ఆ పార్టీ వాళ్ళే రాస్తుంటారు.
అవును అవును.
పార్టీ వాళ్ళే రాసుకుంటుంటారు. కానీ మీరు narra Raghava reddy గారి మీద దృష్టి అటుపోవడానికి కారణం ఏమిటి? దృష్టి పెట్టడానికి కారణం ఏమిటి?
ఒక నిజాయితీ గల వ్యక్తులు ఎవరైనా వాళ్ళ గురించి రాయడంలో తప్పు లేదని అనిపించింది.
తప్పు గురించి కాదు. దృష్టి మళ్ళడం ఏమిటి?
దృశ్యమల్లం అంటే నాకు కూడా ఒక రకంగా ఆ భావజాలము ఉన్నదని అనుకోవాలి.
హ్మ్.
నేను చెప్పాను కదా,
హ్మ్.
66లో విశాఖ ఉక్కు ఉద్యమం అయినప్పుడు నేను యూనియన్ జనరల్ సెక్రటరీని. పెద్ద ఎత్తున ఉద్యమం తీయాలి అని కొంతమంది కమ్యూనిస్టు యోధులు మమ్మల్ని పిన్ చేస్తుండేది, మీరు ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, ఇది చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఒకసారి అనుకోకుండా ఏమైందంటే, తరిమెల నాగిరెడ్డి గారు నార్కట్పల్లి ద్వారా ప్రయాణం చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ట్రావెలర్స్ బంగ్లాలో ఆయన కూర్చుండబెట్టి ఆ స్థానిక నాయకులు మమ్మల్ని తీసుకుపోయారు. మా సంఘం
హ్మ్. కలిసారు.
కూర్చోబెడితే ఆయన ఒక 1 అవరు మాకు లెసన్స్ తీసుకున్నాడు. ఇట్లా ఉద్యమ పోరాటాల గురించి, ఇట్లా అన్యాయం జరుగుతుంది, మనం ఇట్లా పోరాడాలి, అది మన బాధ్యత, అసలు చదువుకున్న వాళ్ళు మనం చేయకుంటే ఇంకెవరు చేస్తారు, అసలే లిటరసీ రేట్ తక్కువ ఉన్న దేశం మనది అని ఈ రకంగా అన్ని బోధనలు చేశారు.
హుహు. హ్మ్. సో, మొత్తం మీద ఆ వాతావరణం, ఆ ప్రభావం ఉంది.
ప్రభావం ఉంది.
అయితే రాఘవరెడ్డి గారిది మీరు ఆయన జీవిత అనుభవాలను రికార్డ్ చేయాలన్న ఆలోచన అంతకుముందు ఆయన జీవితం ఎవరు రాయలేదనే
అవును, రాయలేదని అనేక మంది ఈ వామపక్ష భావజాలం ఉన్న నాయకుల పుస్తకాలు వచ్చినాయి, వాళ్ళ జీవిత చరిత్రలు వచ్చినాయి, పుస్తకాలు వచ్చినాయి, ఉద్యమాలు వచ్చినాయి.
కమ్యూనిస్టు నాయకుల పుస్తకాలు వచ్చినాయి. హ్మ్.
కానీ ఈయన కూడా ఎంతో ఉద్యమం ఉంది, ప్రజలతో మమేకమై జీవించిన నాయకుడు.
ప్రజా హ్మ్.
మరి ఆయన గురించి మాత్రం ఎందుకు రాయకూడదు అని నాకు అనిపించింది.
హ్మ్. నా గమనికలో కూడా ఏమిటంటే, మరి అది నిజమా కాదా మీరే చెప్పాలి. కమ్యూనిస్ట్ పార్టీల్లో పనిచేసే ఆంధ్ర నాయకుల గురించినటువంటి పుస్తకాలు, అది జీవిత చరిత్రలు కానివ్వండి, అనుభవాలు కానివ్వండి, ఇతర వాళ్ళ రచనలను కూడా పదే పదే చాలా పుస్తకాలు వేశారు.
అవును అవును
ఈ ప్రజాశక్తి, విశాలాంధ్ర బుక్ హౌస్, పబ్లిషింగ్ హౌజులు.
అవును, కరెక్ట్.
కానీ తెలంగాణ కమ్యూనిస్టు నాయకుల గురించి వాళ్ళు పట్టించుకోలే, దాదాపు వాళ్ళ జీవిత చరిత్రలు రాయలే.
ఎవరు పట్టించు. అవును,
ఇది మనం మాట్లాడుకున్నప్పుడు మీతో కూడా నేను అన్నా.
కరెక్ట్.
ఈ నేపథ్యం నుంచి మీరు మనవాన్ని ఎందుకు మన గొప్ప నాయకుడే కదా రాయకూడదు కదా అని ఆలోచనతోటే మొదలుపెట్టిండ్రని అనుకుంటున్నాను.
రాయకూడదు అలాంటి ఫీలింగు నాకు లేకపోయినా ఆయన వ్యక్తిత్వము, ఆయన పోరాటము, ఆయన ఉద్యమము నాకు నచ్చింది. అది గ్రంథస్థం చేయటం న్యాయం అని అనిపించింది, నేను రాసినట్లు.
మీరు
అయితే దీనికి ఇంకొక మాట గుర్తు చేసుకోవాలి మనం. మన మిత్రుడు దశరథ్ కుమార్ గారి యొక్క ప్రోద్బలం కూడా ఎక్కువ ఉంది.
అవును, ఫోటోగ్రాఫర్.
ఎందుకంటే తనతో కలిసి ఆనాడు ఉద్యమంలో తిరిగినవాడు, బుర్రకథలు చెప్పినవాడు, ఫోటోలు తీసినవాడు, పార్టీకి చాలా అత్యంత సన్నిహితంగా
అవును అవును. నర్రా రాఘవరెడ్డితో కలిసి దశరథ కుమార్ కూడా పనిచేసిండ్రు ఆ రోజుల్లో.
పనిచేసాడు.
వాళ్ళ అనుబంధాలు ఉన్నాయి.
అవును, ఉన్నది.
సో ఆయన ప్రోత్సాహం కూడా ఉంది. సో ఇది రికార్డ్ చేయడానికి మీరు రాసిన విధానం ఏమిటి? ఆయనతోటి మాట్లాడడం, ముచ్చటించడం, ఆ విషయాలు రాయడం ఎట్లా మీరు?
ఆయన పుస్తకం తీసుకోలేను నేను ఎప్పుడు.
హ్మ్.
ప్రతి 4-5 రోజులకు ఒకసారి, ఎక్కువ మాత్రం ఆదివారాలే.
హ్మ్.
ఆదివారం దశరథ్ కుమార్ నేను కలిసిపోయేవాళ్ళం.
హ్మ్.
పోయి ఆయనతో కూర్చొని 10 గంటలకు అట్లా పోతే 11, 1 దాకా కూర్చొని ముచ్చటిన.
హ్మ్.
ఆయన ముచ్చటిస్తున్నటువంటి అన్నీ నేను నోట్ చేసుకునేది, అన్నీ మళ్ళీ అన్నీ తెచ్చి ఎలాబరేట్ చేసుకునేది.
హ్మ్. హ్మ్.
అయితే మళ్ళీ లంచ్ టైం కాగానే వాళ్ళ ఇంట్లో కూర్చొని మేము అంత భోంచేసేవాళ్ళం. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాక 4 దాకా కూడా కొనసాగించేవాళ్ళు.
హ్మ్.
అట్లా ఒక 7-8 పేజీలు నోట్ చేసుకొని వచ్చేది పోయినప్పుడల్లా.
హుహు.
నేను అట్లా ఒక ఆర్డర్లా.
తర్వాత అవన్నీ ఒక ఆర్డర్‌లో పెట్టేవాళ్ళు.
అవునవును.
సో పుస్తకం సార్, అయితే ఇట్లా మీరు రాఘవరెడ్డి గారింటికి వారం వారం దాదాపుగా పోయేవాళ్ళు.
పుస్తకీకరణ. అవును,
ఎన్ని వారాల పాటు పోయిండ్రు మీరు సుమారుగా?
సుమారుగా ఒక 4 నెలలు అట్లా పోయి రావడం, పోయి రావటం, ఒక వారి అనుభవాలు అన్నింటినీ కూడా తోడుకున్నాం చెప్పాలంటే.
4. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అన్నీ ప్రతిదీ, ఎక్కడ తిన్నారు, ఎక్కడ ఉపవాసం పండుకున్నారు, ఎక్కడ దాడులను ఎదుర్కొన్నారు
హ్మ్. హ్మ్. అప్పటి ఆ పోరాట సమయంలో సో, ఇప్పుడు ఇవి ఆడియో రికార్డ్స్ కానీ ఏమీ లేవు.
పోరాట సమయంలో
ఓన్లీ ఆయన చెప్తుంటే విని రాసింది.
చెప్తుంటే విని రాసింది.
ఆహా! తర్వాత పుస్తకం వేయాలన్న ఆలోచన అది మళ్ళీ వెంటనే అయిందా? లేకపోతే
తర్వాత అది కూడా దశరథ్ కుమార్ ప్రోద్బలం ఉండే.
కవర్ డిజైన్
నేనేమో ప్రైవేట్ వేసుకుందాం ఏంటి అంటే, వద్దు మనకు ప్రజాశక్తి వాళ్ళు ఉన్నారు కదా,
నాతోటి అన్నారు. నాతోటి అన్నారు. నాతోటి అన్నారు.
ప్రజాశక్తి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే చేస్తారు, మనకెందుకు రిస్క్ అని దశరథ్ కుమార్ గారు అన్నారు.
నేను అప్పుడు మీరు ఇది పని చేస్తున్నప్పుడు నాకు ఒకసారి జ్ఞాపకం, సార్ ఇది ఇంత గొప్ప పుస్తకం వేస్తున్నారు, ఇది మనం వేసుకుందాం ప్రైవేట్గా అని అన్నారు.
అవును అవును
కాకపోతే దశరథ కుమార్ గారి ప్రోద్బలము లేకపోతే మీ అభిమానము కానీ narra Raghava reddy గారు పనిచేసిన పార్టీ సంస్థ ప్రజాశక్తి నుంచే వేయాలనుకున్నారు.
అదే అవును అదే
దాన్ని ఏం చేశారు మళ్ళీ తెలకపల్లి రవి వీళ్ళేదో కొంతమంది ఎడిట్ చేశారు.
అవును. అంటే మన మ్యాటర్ని ఏమి ఎడిట్ చేయలే వాళ్ళు.
తర్వాత పుస్తకం
కాకుంటే ఏంటంటే మనం ఎంత రాసుకున్న వాళ్ళంతా యాడ్ చేసుకున్న అన్ని మా వాళ్ళ ఓన్ మెసేజెస్ అందులో ఇంక్లూడ్ చేసుకున్నారు.
మరి అది తప్పు కదా.
ఓన్ మెసేజెస్లు ఇంక్లూడ్ చేయకూడదు వాస్తవానికి.
ఇప్పుడు అంటే ఇప్పుడు వాళ్ళు తీసేయకుండా చేర్చిండ్రంటే నరరాఘ
అంటే సపరేట్గా మన దాంట్లో ఏం చేర్చలేదు. ఇట్లాంటివి
ముందు మాటలు ఇవే
ముందు మాటల్లాగా మెసేజ్లు, పర్సనల్ మెసేజెస్
మెసేజ్లు వాళ్ళన్నీ పార్టీ లైన్ నుంచి అవి చేసారు. మొత్తం మీద ఏంటంటే ఆయన దగ్గర సేకరించిన పుస్తకము అట్లా పోలేదు, దాంట్లో కొన్ని చేర్పులైనాయి. రెండోది ఏమిటంటే ఆ పుస్తకం నాణ్యత విషయంలో కూడా నేనైతే narra Raghava reddy గారికి తగిన గౌరవం దక్కలేదు.
తగిన
పైగా ఈ పుస్తకం వేసి ప్రజాశక్తి వాళ్ళు
రసాభాస.
ఆయనను అవమానపరిచిండ్రు అని కూడా అన్న. ఓసారి తెలకపల్లి రవి ఇక్కడ నల్గొండ టౌన్ హాల్కి వచ్చినప్పుడు చాలామంది నల్గొండ రచయితలు కవులు ఆయన మీద ఎగబడ్డారు కూడా, ఏం పుస్తకం వేసినారు కదా, పనికి వాళ్ళ పుస్తకాలనేమో గొప్పగా అందంగా వేసుకుంటారు, మా రాఘవరెడ్డి దేవి ఇంత ఇంత అన్యాయం చేస్తారని.
అవును అవునవును అవును విన్నాం మేము కూడా, మీ గురించి కూడా విన్నాం. అయితే సాక్షిలో క్రాంతి ఉండే, క్రాంతి కూడా ఒకసారి అదే మాట అన్నాడట, మీరు ఆ పుస్తకాన్ని అంత.
ఓ అంత అవమానకరంగా ఏదో పడేసే పేపర్ని తీసుకొచ్చేసినట్టు కటింగ్ కూడా, పేపర్ కటింగ్ కూడా సైజు తక్కువ ఉండి కటింగ్ అట్లా వేసారు.
ఇంకొక పత్రికాధినేత కూడా ఇదే మాట అన్నాడు, పోక పోక ఆయన చేతిలో పోయిందా అని.
అంటే అరే
అంటే నేను అట్లాంటి ఉద్దేశం నాకు లేదు సార్, ఎవరో ఎవరు దాన్ని పూర్తి చేయాలి అంతే.
లేదు అయితే ఆ సంస్థ నుంచి చేస్తే బాగుంటుంది. ఈ విషయంలో మన ఇక్కడ నల్గొండ మాజీ ఎమ్మెల్యే నంద్యాల నరసింహారెడ్డి గారు కూడా ప్రజాశక్తి నుంచి వేద్దామని మీతో అన్నట్టుగా అన్నారు నాకు.
అవును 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 అవును
సో మొత్తం మీద పార్టీ సంస్థ నుంచి వేయాలనుకున్నారు కానీ దాన్ని ఆ రకంగా అవమానం చేస్తారని అనుకోలేదు. కాకపోతే ఆ తప్పును సరిదిద్దుకొని మళ్ళీ వాళ్ళు ఒక పద్ధతిగా గౌరవంగా వేశారు చనిపోయిన తర్వాత వేశారు.
వేసిండ్రు. అవును, చనిపోయిన తర్వాత వేసిండ్రు.
తర్వాత ఈ సమయంలో రాఘవరెడ్డి గారిని మరి వాళ్ళు వేయాల్సి ఉండే, దాంట్లో కమ్యూనిస్టు, సిపిఎం రచయితలు, సిపిఎం అభిమాన రచయితలు చాలామంది ఉన్నారు,
అవునవును అవును, ముందే వేయాలి అసలు, మనకంటే ముందు వాళ్ళు వేయాలి.
వేయాలి. నేను అనుకుంటే ఏంటంటే మీరు కనుక రాఘవరెడ్డి గారికి పూనుకోకపోతే ఈ పుస్తకం వచ్చేది కాదు, వాళ్ళు వేసేటోళ్ళు కాదు, వాళ్ళైతే వేసేటోళ్ళు కాదు.
అవును
ఎంతసేపు ఉన్నా అక్కడక్కడ ఆ పుస్తకాలలో narra Raghava reddy కూడా సీనియర్ ఎమ్మెల్యే ఉంటే తెలంగాణ ప్రాంతం వాడు అనేవాడు తప్ప ఆయన గురించి పట్టుమని 10 పేజీలు దొరికేది కాదు.
అని చెప్పుకున్నా
సో ఇది మీరు రాఘవరెడ్డి గారికి ఇచ్చినటువంటి ఒక చరిత్ర, ఒక చరిత్ర రికార్డు ఇచ్చిండ్రు ఆయన.
అన్నది తప్పనిసరి.
ఇంకొకటి, ఈ పుస్తకం వేసిన తర్వాత మల్లు స్వరాజ్యం పుస్తకం వేశారు వాళ్ళు. మీరు పెట్టిన భయమే అనుకోవచ్చా అది?
నేను ఆ పుస్తకం చూడలే ఇంతవరకు. మరి
మల్లు స్వరాజ్యం గారి పుస్తకం కూడా వచ్చింది.
ఎవరు రాశారు?
తుపాకీ నేనే తుపాకీ తూటానే వేసిండ్రు, దాంట్లో ఎవరో ఆ కమ్యూనిస్టు సంబంధించిన వాళ్ళు వేసిండ్రు. మొత్తం మీద ఆ పుస్తకం అయితే వచ్చింది.
ఓకే.
కాకపోతే నేను అనుకుంటా అప్పుడు మనకు కొంత తెలంగాణ ఉద్యమ ఆ మూడ్లో ఉన్నాం, మన ప్రాంతం వాళ్ళ పుస్తకాలు వేసుకోవాలనుకున్నాం. రాఘవరెడ్డి గారిది వేయడము వాళ్ళ మీద ఒత్తిడి పెంచింది.
అవును,
ఆ సమయంలో మల్లు స్వరాజ్యం పుస్తకం బహుశా బతికుండగానో చనిపోయినప్పుడే వేసాను.
అయ్యి ఉండొచ్చు.
బతికుండగానే ఆమెను రికార్డ్ చేద్దామని నేను అనుకున్నా, కానీ వాళ్ళేమో మా పార్టీ కమిటీ అది ఎడిట్ చేస్తుందండి అంటే నేను అట్లా వేయను అని వదిలిపెట్టేసాను.
అవును, చేస్తుంది, అనుమతించాలి, అవి ఉంటాయి కదా.
అని నేనంటే నేను రాసి ఇంకొకరికి ఇవ్వను, నేను ఇంకొకరి ఎడిటింగ్కి ఇవ్వను, నేను చేయలేను అని చెప్పి వదిలేసిన.
అదే.
తర్వాత వాళ్ళు ఏదో చేశారు. మొత్తం మీద వాళ్ళ ఒత్తిడి తెలంగాణ పెద్దోళ్ళ అనుభవాలు కూడా పుస్తకాలు కూడా వేయాల్సిన అవసరం ఉంది అని గుర్తించారు. అది మీ పుస్తకంతో మొదలైంది అనుకుంటా వాళ్ళకు.
కానీ ఈ పుస్తకంలో మాత్రం నేను రాసిన దాన్ని ఎక్కడ ఒక అక్షరం కూడా వాళ్ళు తప్పుగా పక్కకు పెట్టలే, యథాతథంగా ఉంది. కాకుంటే వాళ్ళ personal messages, party messages include చేసుకున్నారు అంతే. ఇంక్లూడ్ చేసుకు బుక్లో ఇంక్లూడ్ చేసుకున్నారు.
మొత్తం మీద రాఘవరెడ్డి గారి పుస్తకాన్ని అందించిన ఘనత అయితే మీదే, ఆ క్రెడిట్ మీదే. రాఘవరెడ్డి గారి అనుభవాలను అందించిన చరిత్ర అయితే మీదే, చరిత్ర ఆ ఘనత ఆ క్రెడిట్ మీదే.
Thank you sir.
సో నెక్స్ట్ ఏమన్నా వేరే పుస్తకాలకు ప్లాన్ చేస్తున్నారా సార్ ఇంకేమన్నా?
కొద్ది రోజుల్లో ఒక కవితా సంకలనం వేయాలి. మొత్తం ఉన్నాయి కదా అవన్నీ, అముద్రితాలు ఉన్నాయి, అవన్నిటిని సరిచేసి వేయాలని ఒక ఆలోచనలో ఉన్నా.
అవును అవును. మీ అనుభవాలు ఎప్పుడు ఇస్తున్నారు?
పుస్తకమా
మీ అనుభవాల పుస్తకం
చూద్దాం.
అనుభవాల కంటే గొప్ప పుస్తకాలు లేవనేది
వాస్తవం.
నేను అర్థం చేసుకున్నది. సరే, ప్రతి ఇక రాయగలిగిన వాళ్ళు వాళ్ళ అనుభవాలు రాసుకోవాలి.
నిన్నను మొన్నను మా కూతురుతోటే అన్నా నేను, అవి ఇవన్నీ ఎట్లా చేసినావు డాడీ అంటే, ఇవి మీకు చెప్పే కొద్దిగానే, మాకు ఇంక చాలా ఉన్నాయి జ్ఞాపకాలు, అనుభవాలు, అవన్నీ రాస్తే ఒక మహాభారతం అంత అవుతుంది అని నేను చెప్పిన.
అవును. మహాభారతం అంతా రాయాల్సి వస్తుందేమో నన్ను భయపడి రాయకుండా ఉండడం కంటే 100-200 పేజీలు అందిస్తే
రాయొచ్చు క్లుప్తంగా, ఏముంది, ఓ 200-300 పేజీలు రాయేసుకోవచ్చు
ఆ ప్రయత్నం మీరు చేసి తొందరలో అందిస్తారని ఆశిస్తున్నాను.
తప్పనిసరి.
ఇక నల్గొండ వాతావరణంలోకి వస్తే చాలామంది రచయితలు నల్గొండలో మంచి రచయితలు ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు కొన్ని పేర్లు చెప్పారు, బోయజంగయ్య గారు కానీ, తర్వాత నోముల సత్యనారాయణ గారు, తర్వాత మన ఎన్కే రామారావు గారితో మీకు మంచి అనుబంధం ఉంది,
అవును, ఎన్కే రామారావు తోటి సంపూర్ణ అనుభవం.
మంచి అనుబంధాలు ఉన్నాయి. తర్వాత మనకు దేవులపల్లి కృష్ణమూర్తి గారు.
దేవులపల్లి గారు పుస్తకం రాసేటప్పుడు కూడా నేను కొన్ని విషయాలు సజెస్ట్ చేశాను. సార్ కూడా గుర్తు చేసిండు, thanks చెప్పిండు. మీరు 1-2 సజెషన్స్ చెప్పిండ్రు, నేను అందులో ఇంక్లూడ్ చేసిన చూసిన అది కూడా
పొందుపరిచారు. తర్వాత మనకు దాసి సుదర్శన్ గారితో మీకు మంచి
కలిసి పనిచేసినాం కదా. ఇంకొకటి ఏంటంటే నేను ఫిలిం ఇండస్ట్రీలో కూడా అనుకోకుండా 77లో ఎంటర్ అయ్యి 84 దాకా కంటిన్యూ అయినా, ఏదో రకంగా టచ్లో ఉండడము, వర్క్ చేయటము, అసిస్టెంట్ డైరెక్టర్గా మధుసూదన్ రావు, నేను
పి మధుసూదన్ రావు గారితో డాక్యుమెంట్స్ ఏదో తీసిండ్రుగా, నల్గొండకు సంబంధించిన ఒక డాక్యుమెంట్ తీసిండ్రు కదా, నల్గొండ సమగ్ర పథంలో నల్గొండ, ఎస్, అభివృద్ధి పథంలో నల్గొండ అనే డాక్యుమెంట్ తీసి
పి మధుసూదన్ రావు అవును తీసినాం. అభివృద్ధి పథంలో నల్గొండ అభివృద్ధి పథం ఈ గోయల్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు, కలెక్టర్
ఏకే గోయల్ కలెక్టర్గా ఉన్న సుమారుగా 80, 84, 85 ఆ టైంలో.
83, 83, 84. అవును.
అప్పుడు
అయితే ఏంటి ఆమె ఎవరు లేడీ గవర్నర్ ఉంది కదా ఒక ఆమె, కుముద్ బిన్ జోషి కార్యక్రమాన్ని కూడా ఒక వీడియో తీసినాం మేము, వీడియో ఫిలిం.
కుముద్ బెన్ జోషి.
అదే కాకుండా క్రాస్ సొసైటీ వాళ్ళు మాకు ఒక సబ్జెక్ట్ ఇస్తే పల్లె మేల్కొంది అనే ఒక టెలిఫిలిం తీసినాం. అప్పుడు 3-4 పిక్చర్స్ తీయగా ఒక ఫీచర్ ఫిలిం కూడా మేము డైరెక్ట్ చేసినాం. అది దురదృష్టవశాత్తు విడుదల కాలే. ఆయన ఆర్థిక వనరుల లేమి అనుకో, వెనక అనేక కారణాలు ఉంటాయి. అది
తర్వాత ఇక్కడ మనకు ఇంకా మిమ్మల్ని నల్గొండలో కానీ బయట కానీ బాగా ఇన్స్పైర్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు? అంటే సాహిత్యపరంగా కానీ వ్యక్తిత్వ పరంగానే.
వ్యక్తిత్వ సాహిత్యపరంగా అంటే మనకు నోముల గారు, నేను కేవీ తర్వాత ఇక నోముల గారే నాకు సాహిత్య గురువు, రెండో గురువు అంటే కాంచనపల్లి చిన్న వెంకటరామ, కేవీ, అప్పుడు కేవీ గారు అనేది అట్లా.
కేవి కాంచనపల్లి చిన్న వెంకటరామారావు గారి తర్వాత కేవి. అవును అవును.
సాహిత్యపరంగా అయితే ఇంతే ఇక.
హ్మ్.
ఆ తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీ, సాంస్కృతిక సంస్థలు, నేను చిట్యాలలో ఒక మహతీ కళా సమితి అని ఒక దాన్ని ఫౌండర్ ప్రెసిడెంటు, దాన్ని 3-4 సంవత్సరాలు వార్షికోత్సవాలు చేసిన వల్లం నరసింహారావు లాంటి వాళ్ళు, శిల్పం లాంటి వాళ్ళు, మంచి old artist, old hero Vallam Narasimha Rao అంటే ఆయనను కూడా తీసుకొచ్చి సన్మానం చేసి 2-3 రోజులు కార్యక్రమాలు చేసిన.
హ్మ్. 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 ఇప్పటికీ సాహిత్య కార్యక్రమాలైతే చక్కగా వేరే టైంలో
నేను ఉంటా, సాధారణంగా ఉంటా.
దాదాపుగా పోయి ఆ సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొంటారు.
ఉంటాను.
ఇప్పటి జనరేషన్ తోటి కూడా ఈజీగా కలిసిపోతారు. ఏమిటి మీ రహస్యం ఏంది? పెద్దోళ్ళతోటి పెద్దోళ్ళు కలిసిపోతారు, మాతోటి కలిసిపోతారు, మాకంటే చిన్నోళ్ళతోటి కూడా కలిసిపోతారు.
నేను బాలల రచయితను కదా అనుకో.
అట్లా అంటారు.
అదే అదే పిల్లల్లోనైనా పెద్దవాళ్ళు అంటే కూడా పండు ముసళ్ళతోటి కూడా నేను చాలా ఆనందంగా గడుపుతాను,
అంటే బాలల అవును. ఏ వయసు వాళ్ళతోటి ఆ వయసు వాళ్ళలాగా ప్రవర్తిస్తుంటారు, కలిసిపోతారు.
ప్రవర్తిస్తాను. అవును,
అంటే మీరు బాలల రచయితను కదా అని అన్నారు.
పెద్ద ఆయన చరిత్రను కూడా
పెద్ద మరి కమ్యూనిస్టు యోధుని చరిత్రను కూడా రికార్డ్ చేసిండ్రు రెండు వైపులా.
చేసిన. అవును,
ఒక రకంగా చెప్పాలంటే ఎక్స్ట్రీమిటీ, ఇటు బాలలుగా ఉన్నారు, ఇటు సీరియస్గా రెండు మేనేజ్ చేయగలిగారు.
అవును, తప్పనిసరి. అన్నీ నేను ఇష్టపడని సబ్జెక్ట్ అంటూ ఉండదు.
మీ
ఏ దాన్నైనా కానీ ఇష్టంగా ఆకలింపు చేసుకుంటా, చాలా ఇష్టంగా ఆకలింపు చేసుకుంటా. అది
సో ఇప్పుడు నెక్స్ట్ మీ నుంచి ఏంటంటే ఒక కవిత్వం వస్తుంది, కవిత్వం పుస్తకం వస్తుంది.
అవును, కవిత్వం పుస్తకం.
తర్వాత ఇంకా నా రిక్వెస్ట్ అనుకోండి, మీ కథలు కూడా ఒక పుస్తకంగా ఉన్నంత వరకు కథలు పుస్తకంగా వేస్తే బాగుంటుంది.
ఒక 8 కథలు ఉన్నట్టుగా నాకు ఐడియా.
అవును.
ఇంకా 1-2 అముద్రితాలు కూడా ఏమన్నా ఉన్నాయేమో.
అవి వెతికి పుస్తకంగా, అవునవును, పుస్తకంగా వేస్తే బాగుంటుంది అనేది ఒకటి.
ఇవన్నీ పత్రికల్లో పడ్డాయి. బాగుంటుంది, బాగానే ఉంటుంది.
అన్నిటికంటే ముఖ్యంగా అనుభవాలను కూడా రికార్డ్ చేసి అందిస్తారని కోరుకుంటున్నాను.
Thanks sir, ధన్యవాదాలు.
Sir thank you, ధన్యవాదాలు.
మీ సలహాకు ఇంకా గొప్ప ధన్యవాదాలు.